నా పేరు రవీంద్రబాబు. గత సంవత్సరం జూలై నెలలో నాకు కామెర్లు అయ్యి, కామెర్ల వల్ల లివర్ ఎఫెక్ట్ కొట్టి ఒకటి పొట్టంతా నీరు వచ్చి హాస్పిటల్లో చేరినాము. హాస్పిటల్ చేరినాక డాక్టర్ గారు అన్ని చెకప్ చేసి లివర్ ఫెయిల్ అయింది, లివర్ మార్చుకుంటేనే బతుకుతారు, లేకపోతే బతకరు అని చెప్పారు. ఆ లివర్కి పాతిక లక్షలు ఖర్చు అయిద్దని చెప్పారు. అదని చెప్పి కర్నూలులో చూపించుకుంటా ఉన్నాము. నెలకి నెల మేము పదిహేను రోజులకు ఒకసారి ఆ కర్నూలు హాస్పిటల్కి పోవాలి. మందులకి ఖర్చు అవుతుంది. పోయినప్పుడల్లా ఛార్జీలు, నాయముడు మనిషి చాలా ఖర్చు ఉంది. మా ఆర్థిక పరిస్థితి బాగాలేదు.
బాగాలేదు.
మేము అద్దెంటిలో ఉంటున్నాము. వాళ్ళు ఖాళీ చేయమంటే ఖాళీ చేసి ఊరికే అద్దె కట్టాక ఆరు నెలలు ఫైన్ అయింది. వాళ్ళు ఖాళీ చేయమంటే ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కాబట్టి దాతలు ఎవరైనా పెద్దలు ఉంటే మాకు సహాయం చేయవలసిందిగా కోరుచున్నాము. మాది నంద్యాల జిల్లా కర్నూలు మండలం చిన్నపెంట గ్రామం.
నమస్తే అన్న. మా ఆయన పరిస్థితి అసలు బాగాలేదన్న. ఎవరన్నా దాతలు ఉంటే సాయం చేయండి. మేము అద్దె ఇంట్లో ఉంటున్నాము. నాకు ఇద్దరు, ఒక పాప ఒక బాబు. ఒక బాబు ఇలా ఐటీలో జాయిన్ చేస్తే వాడు సరిగ్గా వెళ్ళక మా మాట వినకుండా వాడు ఇది అయినాడు. మాకు చాలా కష్టాలు చాలా వచ్చి పడినాయి. నేను చేస్తేనే ఇంట్లో జరగాల, లేకపోతే లేదు. మీకు నెలకు ఒక రెండు సార్లు వెళ్ళాల్సి వస్తుంది. ఐదు ఐదు వేలు ఇలా అవుతుందన్న. ఎవరన్నా దాతలు సాయం చేస్తే మా ఆయనకి ఆరోగ్యం మెరుగవుతుందన్న. ఇలా లివర్ కూడా మార్చుకోమని చెప్పారు. లివర్ పాడయ్యి లంగ్స్ హార్ట్కి కూడా అటాక్ అయిందన్న. హార్ట్ కూడా హార్ట్ అటాక్ వచ్చే ఇదిలో ఉంది. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. ఇలా పరిస్థితిలో ఉన్నాడు. ఈ మధ్యకాలంలో మళ్ళీ ముక్కులోంచి బ్లడ్ కారటం, చెవుల్లోంచి బ్లడ్ రావటం, మోషన్లో మొలలు వచ్చాయి, మొలల్లో బ్లడ్ రావటం, అలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయన్న. మాకు ఎవరన్నా చూసి మా మా పరిస్థితి చూసి మాకు దయచేసి మాకు సాయం చేయండి అన్న. మేము అద్దె ఇంట్లో ఉంటున్నాము. అద్దె ఆరు నెలలు అయింది అద్దె కట్టక. వాళ్ళు వెళ్ళిపోమంటే మేము వెళ్ళిపోవాలి. మాకు ఎవరన్నా చూసి చూడండి అన్న, మా పరిస్థితి ఇలా ఉందన్న.
సంవత్సరం నుంచి ఆయన హాస్పిటల్కి తిరుగుతున్నాడు. ఇన్నాళ్ళు గుంటూరు తిరిగారు, ఇప్పుడేమో మళ్ళీ కర్నూలు తిరుగుతున్నారు. ఆయనకు లివర్ చెడిపోయింది అన్నారు. తిరగరాని చోట లేదు, అడుక్కోలేని చోట లేదు, ఆమె అందరిని అడుక్కుంటానే ఉంది. ఇంకా ఈ ప్రభుత్వం వచ్చినాక ఏమన్నా అది డయాలసిస్ చేస్తున్నారు కదా, అది చేస్తే ఏమన్నా డబ్బులు ఇస్తారేమో అని చెప్పి ఆమె ఆసుపత్రి పోవటానికి కూడా డబ్బులు లేకనే అడుక్కుంటుంది అందరినీ. ప్రతి ఒక్కరిని వీళ్ళని అడగలేదు. పొద్దున్న కూడా చెప్పా, మళ్ళీ వాళ్ళనే కొంచెం అడిగి చూడు, మళ్ళీ ఆసుపత్రి పోవాలి కదా అని ఏడుస్తుంటే వాళ్ళనే అడుగు, ఎవరినో ఒకరిని కాళ్ళు పట్టుకో, ఏం చేస్తావు తప్పదు కదా అని చెప్పిన నేనే. ఏం చేస్తాము, అందరిని అడుగుతూనే ఉంది ప్రతి ఒక్కరిని. ఈ చర్చికి కూడా పోమని చెప్పిన, ఈడ ఉంది కదా చర్చి, ఆ చర్చికి కూడా ఆ చర్చికి పోయావు కదా, ఈ చర్చి కూడా నాలుగు రోజులు తిరుగు, ఎవరికి తోచినంత వాళ్ళు ప్రార్థనకు వస్తారు కదా, ఆ ప్రార్థనకు వచ్చిన వాళ్ళు ఎవరికి తోచినంత వాళ్ళు తిరుగుతుంటే మా పిలిచి ఆయన కూడా వెయ్యి రూపాయలు ఇచ్చాడు. మొన్న మాంసానికి వచ్చింటే ఒక ఆయన బ్యాంకులో పనిచేసిన రెండు వందలు ఇచ్చి పోయాడు నా ముందరిని. ప్రతి ఒక్కరు సాయం చేస్తున్నారయ్యా ఆయన ఆయనకు బాగా.
ఏమి లేదు వాళ్ళకు. ఇన్నాళ్ళేమో ఆటో తోలుకుంటుండే, ఈయన బాగాలేక ఆ ఆటోకు కూడా పోలేదు. ఆ ఆటో వాళ్ళు డబ్బులు ఇవ్వలేదని వాళ్ళు గుంజుకొని పోయినారు. మనిషి బాగుంటేనే కదా చేయాల్సింది ఏదైనా. ఆయన తీసుకొని వెళ్ళిపోయినాడు. ఈయన మనిషి ఎప్పుడు పోతాడో ఎప్పుడు ఉంటాడో అనేది కూడా లేదు, బాగా లేదు ఆయనకు. ఇంకా ఆ మాటలనే చేసుకుంటుంది. ఏం చేస్తాం? ఆ లివర్ మార్చాలంటే ముప్పై లక్షల ఇరవై లక్షలు అవుతుంది అన్నారంట మా కర్నూలులో. ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు మార్చడానికి? అయ్యా పేదోళ్ళం కదా మనం, లేవు కదా. అందుకని పాపం అటనే మాత్రల మీద రెండు రోజులు సంవత్సరము రెండు సంవత్సరాలు గ్యారంటీ ఇచ్చాడంట. ఏమో ఆ రెండు సంవత్సరాలు బతికినా మంచిదే కదా అని ఆమె అందరిని అడకచ్చుకొని చూపించుకుంటుంది. మొన్ననే నిన్న లేక మొన్ననే వచ్చినారు పోయి నాలుగు వేలు తీసుకొని పోయి ఆ చర్చిలో ఇచ్చే నాలుగు వేలు ఆ చర్చికి తీసుకోపోయి నాలుగు వేలు చూపి ఛార్జీలకే అయిపోతున్నాయి. ఏమంటే ఆసుపత్రిలో ఏదో డాక్టర్లు మంచోళ్ళు కాబట్టి మందులు ఇస్తున్నారు, తీసుకొస్తున్నారు. రోజు పాపం ఆయన కొబ్బరి బొండాలు ఏమి అవి ఏమి అందరిని నడుక్కుంటుంది, పాపం తెచ్చి పెడుతుంది. అదే పరిస్థితి.
అందరికీ నమస్కారం. మా గత సంవత్సరం నుంచి మా నాన్నకి హెల్త్ బాగాలేదు, లివర్ పాడైంది, గుండెకి అటాచ్ అయింది. వాటర్ అమ్ముకుంటాడు. మా ఇంట్లో పరిస్థితి అసలు బాగాలేదు. మా అమ్మ ఏమో పని చేస్తేనే వచ్చేది తిండి అంతా. మా తమ్ముడు ఇంకా ఏం చేయడు, అసలు పట్టించుకోడు మా నాన్న మమ్మల్ని. మీరు ఏమైనా దాతలు ఉంటే మా నాన్న కొంచెం సహాయం చేసి మా నాన్న లివర్కి రక్ష రక్షిస్తారని చెప్తున్నాను. అందరూ సాయం చేయండి కొంచెం. ముప్పై లక్ష ఇరవై ఐదు ముప్పై లక్షలు ఖర్చు అవుతాయి. ఏమన్నా దాతలు ఉంటే సాయం చేయండి.